బలపరచు వాక్యము రెండో రాజులు 18వ అధ్యాయం 7వ వచనం. యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటునెల్లా అతడు జయము పొందెను. యూదులను ఏలిన 13వ రాజు హిజ్కియా. అతడు రాజ్యానికి రాజుగా చేయబడిన తొలి దినాల్లోనే మొదటి ప్రాధాన్యతగా మందిరాన్ని బాగు చేయుటకు పూనుకున్నాడు. రెండవ దిన వృత్తాంతాలు 29 1వ వచనం నుండి 4వ వచనం వరకు హిజ్కియా యూదా రాజ్య సంస్కర్తగా కనపడుచున్నాడు. మన జీవితంలో కూడా మొదటి ప్రాధాన్యత దేవునికి, ఆయన రాజ్యానికి ఇవ్వవలెను. మన దేహము అనే ఆలయాన్ని పరిశీలించుకుంటూ దేవునికి ఇష్టం లేని అపవిత్రతను తీసివేసుకుని పరిశుద్ధ ఆలయముగా జీవిద్దాం. అలాగనే హిజ్కియా వలె విశ్వాసం కలిగి నీతిని అనుసరించి దేవునిని హత్తుకుని దేవునికి లోబడి జీవిద్దాం. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.